హాయ్ అన్న, నమస్తే. ముఖ్యంగా ఈరోజు వీడియో ఏంటిదంటే, ఈరోజు అయితే ఫ్రైడే, శుక్రవారం. ఈరోజు అయితే మనం ఇప్పుడు వెళ్ళినాం. టైం వచ్చేసి 2:50 అయితే అవుతుంది, చూసుకోవచ్చు. టైం చూసుకోవచ్చు, 2:50 అయితే అవుతుంది. ఇప్పుడైతే మనం ఎల్బీ నగర్ డ్రాప్ మిస్ అయిందబ్బా. అయితే ఈరోజు ఫ్రైడే, మనకు శుక్రవారం. ఇప్పుడైతే నేను నమాజ్ చదువుకొని అయితే వెళ్ళినా. ఇప్పుడు టైం వచ్చేసి 2:50 అయితే అవుతుంది, 2:50 అవుతుంది, చూసుకోవచ్చు కదా ఎగ్జాక్ట్గా. ఈ టైంకి అయితే వెళ్ళినా నేను, చూసుకోవచ్చు. rapido లో కూడా 0 ఉంది. అండ్ ola లో కూడా చూపిస్తాను, చూసుకోవచ్చు. ola లో కూడా 0నే ఉంది, చూసుకోవచ్చు. ola లో కూడా ఏం కొట్టలేదు మనం, 0 డ్రాపు. అండ్ uber లో కూడా చూపిస్తాను, uber లో కూడా 0నే ఉంది. అండ్ మనం మ్యాక్సిమం అంటే ola అండ్ rapido నే ట్రై చేస్తాను నేను మధ్యాహ్నం పూట. అండ్ సాయంత్రం 5 తర్వాత అయితే uber రన్ చేయడానికే ట్రై చేస్తాను. చూసుకోవచ్చు, 0 ఉంది. ఇది బ్యాటరీ మనకు తక్కువ ఉంది, నాది మొబైల్లో ఛార్జింగ్ కొంచెం తక్కువ ఉంది, అందుకోసం రెడ్ కలర్ చూపిస్తుంది ఇది. అండ్ ఇవి మనం గత 2-3 రోజుల సంది అయితే వీడియో చేయలేదు, ఎందుకంటే కొంచెం ఇంట్లో వైఫై మనకు ప్రాబ్లం ఖరాబ్ అయిపోయింది అది. దానివల్ల నేను సండే రోజు వీడియో ఎడిట్ చేసి పెట్టినా అంతలోనే అది వైఫై ఖరాబ్ అయిపోయింది. ఆ వీడియో కూడా అప్లోడ్ చేయలేకపోయినా. అండ్ ఈరోజు శుక్రవారం రోజు నేను ఈరోజు అయితే బుక్ చేసిన వైఫై రేపు పొద్దున వస్తుందంట. అది వచ్చిన తర్వాత ఈ వీడియో ఎడిట్ చేసి ఈ వీడియో వదులుతా. మన వైఫై అయితే వస్తుంది. ఈరోజు బుక్ చేసిన నేను, రేపు అమెజాన్లో వస్తుంది. అది వచ్చిన తర్వాతనే వీడియో అప్లోడ్ చేయాల్సి వస్తుంది. అండ్ చూద్దాం మనం ఈరోజు ఎంత చేస్తాం, ఏం లేదు. ఈ టైం నుండి సాయంత్రం దాకా ఎంత అవుతుంది అనేది అయితే క్లియర్గా చూపిస్తాను. వీడియో అయితే ఎండ్ వరకు అయితే చూడండి. అండ్ వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఖాళీగా అయితే ఉన్నాం ఇప్పుడు. ఇక్కడికి వెళ్ళి డ్రాప్ ఎక్కడికి వెళ్తా పడుతుందో చూద్దాం మనం. ప్రస్తుతం మనకు ఎల్బీ నగర్ డ్రాప్ వచ్చి మిస్ అయిపోయింది. మంచిగా ఇస్తుండే, రింగ్ రోడ్ నుంచి చూపించింది అది 780 రూపీస్ ఏమో చూపించింది, అది మిస్ అయిపోయింది నాకు ఫస్ట్ డ్రాపు. చూద్దాం ఇక్కడికి వెళ్ళి వేరే డ్రాప్ ఏది పడుతుంది, ఎక్కడిది పడుతుంది, అండ్ ఈ టైం నుండి సాయంత్రం దాకా ఎంత చేస్తా. అండ్ మనకు ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఇప్పుడు గ్యాస్ లేదు. మ్యాక్సిమం మనకు ఇక్కడ కూకట్పల్లి ఆ సైడ్ అయితే వెళ్ళను, ఇక్కడ సికింద్రాబాద్ ఆ సైడ్ది డ్రాప్ ట్రై చేస్తాను నేను. ఎందుకంటే మనకు ఎల్పిజి మనకు బహదూర్పల్లి సిగ్నల్ కాడనే దొరుకుతుంది. అక్కడ బహదూర్పల్లి వెళ్ళి ఒక కొంచెం వేయించుకుంటా. బహదూర్పల్లిలో ఏంటంటే వాళ్ళు ఎక్కువ వేసుకుంటే షార్ట్ అయితే చేస్తుండ్రు. గ్యాస్ ఎక్కువ వేయించుకుంటే మనం బహదూర్పల్లిలో కొంచెం మనకు తక్కువ అయితే వస్తుంది, మైలేజ్ ఇవ్వట్లేదు బండి. అందుకోసం అక్కడ ఒక 100 రూపీస్, 200 రూపీస్ మ్యాక్సిమం ఒక 200, 250 కంటే ఎక్కువ అయితే ఓపించుకోను నేను బహదూర్పల్లిలో వేయించుకుంటే. అక్కడ షార్ట్ అయితే చాలా అవుతుంది నాకు. ఎక్కువ శాతం అంటే నేను మన బోయిన్పల్లి తాడబన్ కాడ వేయించుకుంటా, అండ్ మన అమీర్పేట్ కాడ వేయించుకుంటా. అండ్ అలాగే మనకు ఏమంటారు షేక్పేట్ నాలాలో వేయించుకుంటా. అది పేరు రావట్లేదబ్బా. టోలీ చౌకీలో వేయించుకుంటా. అక్కడ వేయించుకుంటే మంచిగా ఉంటుంది. ఈ మూడు తావులలో వేయించుకుంటే మనకు బండి అయితే మైలేజ్ మంచిగా ఇచ్చినట్లు అనిపిస్తుంది. అండ్ గో గ్యాస్ మాత్రం అస్సలు వేసుకోను. చాలామంది కామెంట్ చేస్తుంటారు కాబట్టి ఈ విషయం అయితే చెప్తున్నా. ఈ రోజు నుంచి నేను ఎంత గ్యాస్ పోపిస్తున్నా, ఎంత చేస్తున్నా, పర్ డే గ్యాస్ ఎంత పోతుంది, ఎంత చేస్తున్నా అనేది అయితే క్లియర్గా చూపించడానికి అయితే ట్రై చేస్తా ఇప్పటి నుండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి అబ్బా. చాలామంది చూస్తుంటారు కానీ లైక్ చేయట్లేదు, కామెంట్ చేస్తుండ్రు. ఆ కామెంట్ చేసి కూడా లైక్ కొట్టట్లేదు. లైక్ కొడితే నాకు కూడా కొంచెం ఇంకా వీడియోస్ చేయాలని అయితే అనిపిస్తుంది. కొంచెం లైక్ చేయండి అబ్బా, ప్లీజ్ సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేసి మీరు ఎంకరేజ్ చేస్తే నేను వీడియోస్ తీసి మీకు ఎంకరేజ్ అయితే చేస్తాను. మీకు ఏ చిన్న డౌట్, కొత్తగా ఆటో ఫీల్డ్లోకి వచ్చిన వాళ్ళు అయితే ఉంటారో వాళ్ళకు నా యూట్యూబ్ ఛానల్లో నా వీడియోస్ చూస్తే మీకు క్లారిటీగా అయితే అర్థమవుతుంది అని నేను అనుకుంటున్నాను. నేను మీకు ఎలా అనిపిస్తుందో అది కూడా కామెంట్ చేయండి. చలో వీడియోని అయితే స్టార్ట్ చేద్దాం మనం. డ్రాప్ అయితే దొరకలేదు. డ్రాప్ దొరికిన తర్వాత ఎక్కడైతే దొరుకుతుందో చూద్దాం, చూపిస్తాను, చూస్తూనే ఉండండి. ఫైనల్లీ మనకు ఫస్ట్ డ్రాప్ అయితే దొరికింది. ఈ డ్రాప్ ఏంటంటే పికప్ వచ్చేసి మనకు 2.3 కిలోమీటర్ పికప్ అయితే ఉంది. ఈ డ్రాప్ వచ్చేసి మనకు నెక్లెస్ రోడ్ అనేది అయితే పడ్డది. మ్యాక్సిమం ఇది మనకు ఏమంటారు సికింద్రాబాద్ ఆ సైడే తీసుకెళ్తుంది, రాణిగంజ్ ఆ సైడ్. ఈ డ్రాప్కి అయితే పికప్కి అయితే వెళ్తున్నా నేను. పికప్ వచ్చేసి మనకు 2.3 కిలోమీటర్ పికప్ అయితే ఉంది. పికప్ అయితే వేసుకుందాం కస్టమర్ని. మనకేంటంటే ఒక 23 కిలోమీటర్ ఏమో చూపించింది, చూపిస్తాను, చూసుకోవచ్చు మీరు. చూద్దాం, ఈ డ్రాప్ అయితే పికప్ చేసుకుందాం మనం. ఫస్ట్ డ్రాప్ ఎగ్జాక్ట్గా మనకు 3:20కి అయితే పడ్డది డ్రాప్. అండ్ మనం పికప్కి వెళ్ళే దారి అయితే చాలా ఘోరంగా ఉంటుంది, చూసుకోవచ్చు. దారి కూడా చూపిస్తాను మీకు, చాలా ఘోరంగా ఉంటుంది. ఫస్ట్ డ్రాప్ కదా, ఇక్కడికి వెళ్ళి తీసుకొని వెళ్ళిపోతే మనం అక్కడికి వెళ్ళి ఏదైనా డ్రాప్ అయితే పడుతుంది. మనకు ఫస్ట్ డ్రాప్ పడేటల్లా కొంచెం ఇబ్బంది అయితే అవుతుంది. ఈ డ్రాప్ అయితే పికప్ చేసుకుందాం, చూస్తూనే ఉండండి. సో చూసుకోవచ్చు, మనం పికప్కి వెళ్ళే దారి అయితే చాలా ఘోరంగా అయితే ఉంది. రోడ్ అనేది అయితే అస్సలు ఉండదు ఇక్కడ. నేను ఇంతకుముందు మ్యాక్సిమం 2-3 మస్తు సార్లు అయితే పికప్ చేసుకున్నా. ఇంతకుముందు ఎప్పుడు చూపించలేదు మీకు, అందుకోసం అయితే చూపిస్తున్నా. మొత్తం కచ్చా రోడ్డు ఉంటుంది ఇక్కడ. వర్షాకాలంలో కూడా నేను పికప్కి వచ్చిన చాలాసార్లు. వర్షాకాలంలో ఇంకా చాలా ఇబ్బంది అవుతుంది. ఇప్పుడు గట్టిగా ఉంది కాబట్టి, ఇప్పుడు వాటర్ లేదు కాబట్టి మనకు గట్టిగా ఉంటుంది. బండి ఏంటంటే కొంచెం అటు ఇటు అవుతుంది. మనకి ఇక్కడికి వెళ్ళి రైట్ అయితే వెళ్ళాలి. రైట్ వెళ్ళి మనకు ఇది మ్యాక్సిమం డ్రాప్ ఏంటంటే సామాన్ డ్రాప్ అయితే ఉంటుంది ఇక్కడికి వెళ్ళి. ఎందుకంటే నెక్లెస్ రోడ్ అనే పడ్డది కదా డ్రాపు, అది ఎక్కువ శాతం నాకు ఇక్కడికి వెళ్ళి ఎప్పుడైనా పడితే సామాన్ డ్రాపే ఉంటుంది. నేను ఇది కూడా అనుకుంటున్నా, సామాన్ డ్రాపే ఉండొచ్చు ఏమో అని అయితే అనుకుంటున్నా. చూద్దాం, పికప్ అయితే చేసుకుందాం కస్టమర్కి. రోడ్డు చూస్తుంటారు కదా ఎట్లుందో, చాలా ఘోరంగా అయితే ఉంది.
ఇట్లాంటి రోడ్డు ఇంతకంటే ఘోరమైన రోడ్లు కూడా ఉంటాయి. ఇది కొంచెం బెస్ట్ ఉంది, అంత ఘోరంగా ఏం లేదు. ఇంతకంటే బేకార్ రోడ్లకు కూడా వెళ్ళాం మనం. ఇక్కడికి వెళ్ళి మళ్ళీ రైట్ వెళ్ళాలి. సో డ్రాప్ని అయితే పికప్ చేసుకుందాం. మ్యాక్సిమం ఇది సామాన్ డ్రాపే అని అనుకుంటున్నా నేను. చూద్దాం ఎట్లయితుందో. సామాన్ ఉంటే ఎక్స్ట్రా అమౌంట్ అయితే అడగాలి కస్టమర్ని. చూద్దాం, చూపిస్తా. సో మనం ఫైనల్లీ పికప్ లొకేషన్కి అయితే వచ్చేసినాం. ఇక్కడ జేసీబీ ఉంది కదా, దాని ముందర అయితే ఉంది పికప్ లొకేషన్. కస్టమర్ ఈయననేమో అనుకుంటా నేను. అక్కడ నిలబడ్డాడు కదా రైట్ సైడ్, ఈయననేమో. భయ్యా బుకింగ్ है వీళ్ళే. कहाँ पे ड्रॉप है?
Khairatabad, Somajiguda.
Khairatabad Somajiguda. अच्छा, OTP क्या है?
2946 46।
29 बैठ गए, राइट है।
बस उधर आगे भी आगे।
कहाँ पर? वो गेट के पास।
नहीं, ये सीधे पानी गिरा है ना उधर। और आगे, और आगे।
बस मोटर लोकल
अबे हम जाने वाले वापस।
पकड़ पकड़
पूरा सामान लेके आया पता है।
सामान पकड़ो
कितने हुए?
स्कैनर इधर 350।
नहीं, कैश देता हूँ।
ले भैया मिलना खाली खाए
भाई तो गोभी वोभी सब फल पे भर के हैं। बड़ा भारी है इसकी बहन का भाई, क्या चला के लाए हो भाई गोभी?
तो और है।
Welcome to hood, गाड़ मारे फुल।
थैली मेरी है शायद।
नहीं थैली नहीं, झोला है भाई, वो सब सब्जी है ना,
अच्छा,
उसको पकड़ेगा।
बन के नहीं रख लेना था। సో మన ఫస్ట్ డ్రాప్ అయితే కంప్లీట్ అయింది. ఈ డ్రాప్ వచ్చేసి మనకు 29 కిలోమీటర్లు ఉండే, 29 కిలోమీటర్లు. అమౌంట్ వచ్చేసి మనకు 350 రూపాయలు అయితే యాడ్ అయింది. ఇప్పుడు మనం ప్రస్తుతం మన రాజ్భవన్ ముంగల ఇది రైల్వే ట్రాక్ ఉంటుంది కదా, ఆ బస్సులో అయితే వచ్చేసిన. ఇక్కడ రైల్వే ట్రాక్ ఉంటుంది కదా రాజ్భవన్ ముంగల, మన ఖైరతాబాద్లోకి అయితే వస్తుంది ఇది. ఫస్ట్ డ్రాప్ అయితే కంప్లీట్ అయింది మనకు. అండ్ ఇంకోటి ఏంటంటే మనం గ్యాస్ అయితే పోపించుకున్నాం పాతదుర్పల్లిలో. గ్యాస్ ఏంటంటే 250 రూపీస్ది పోపించుకున్నా. అది 4 కేజీల 300 ఏమో వచ్చింది. అంటే 4 లీటర్ల పైననే వచ్చింది, కేజీలు అంటాం మేము. అదే గ్యాస్ అయితే పోపించుకున్నా. ఇంకా అయితే పోపించుకోవాలి, ఫుల్ అయితే చేయించుకోలేదు ఆడ. నాకెందుకు ఆడ వేయించుకుంటే మైలేజ్ బండి మైలేజ్ ఇచ్చినట్లయితే అనిపించదు. అందుకోసం అయితే ఎక్కువ పోపియలేదు నేను, తక్కువనే పోపించుకున్నా అక్కడ. ఇక్కడికి వెళ్ళి మనకు డ్రాప్ పడితే ఇక్కడ అమీర్పేట అక్కడ పోయి అయితే చూద్దాం, వేయించుకుందాం. ఫుల్ అయితే చేయించుకుంటా. ఫుల్ చేయించుకుంటే ఎంత అయింది టోటల్ ఎంత అయిందో చెప్తా నేను. మనకు ఫస్ట్ డ్రాప్ వచ్చేసి టైం వచ్చేసి 4:35 నిమిషాలు అయితే అవుతుంది. ఇది గంట 20 నిమిషాలు పట్టింది నాకు డ్రాప్ దానికి. గంట 10 నిమిషాలు 20 నిమిషాలు ఏమో పట్టింది. చూద్దాం ఎంత అవుతుందో. డ్రాప్ అయితే కంప్లీట్ అయిపోయింది మనకు. 29 కిలోమీటర్లకి చాలా తక్కువ అయితే ఇచ్చిండు అమౌంట్. ఇది మ్యాక్సిమం 400 అబవ్ ఉండాలి, 400 పైన ఉండే డ్రాపు. ఏంటంటే ప్రతి యాప్లో అమౌంట్ అయితే చాలా తక్కువ ఇస్తుండు అబ్బా, చాలా ఘోరంగా ఇస్తుండు. ఆయన ఇక తప్పేది లేదు అన్నట్లు కొట్టాల్సి వస్తుంది. అమౌంట్ చాలా తక్కువ ఇస్తుండు మనకు. 29 కిలోమీటర్లు వస్తే ఇచ్చిన అమౌంట్ అది. చూద్దాం. మనకి ఇక్కడికి వెళ్ళి మనకు రామచంద్రపురం అని అయితే డ్రాప్ ఉంటుంది. ఈ రామచంద్రపురం ఎక్కడ వస్తుంది అంటే మనకు బిర్యంగూడ అని అయితే చెప్తుండు కస్టమర్. మనకు కూడా తెలుసు అది బిర్యంగూడ మ్యాక్సిమం అక్కడ అమీన్పూర్ అక్కడ అయితే తీసుకెళ్తాడు ఈ డ్రాపు. ఈ డ్రాప్ ఏంటంటే ఈ డ్రాప్ కూడా 28-29 కిలోమీటర్లు ఏమో ఉంది. డ్రాప్ అయితే పికప్ చేసుకున్నాం. ఇక్కడ డ్రాప్లు కూడా పడట్లేదు ఎక్కువ, అందుకోసం ఇంకో లాంగ్ డ్రాప్ అయితే కొట్టుకుందాం అన్నట్లయితే తీసుకున్నాను నేను డ్రాపు. ఏ డ్రాప్ మనకు వాళ్ళకి కాల్ చేస్తే ఏంటంటే అమీన్పూర్ బీరంగూడ మధ్యలో అయితే పోవాలి అని చెప్తుండ్రు వాళ్ళు. అయితే సరే అని అయితే నేను పోతున్నా. కస్టమర్ని అయితే పికప్ చేసుకుందాం మనము. ఇక్కడ రైల్వే ట్రాక్ కాలనీలో వస్తే ఏంటంటే మొత్తం చిన్న గల్లీలు ఉంటాయి. పైకి వెళ్ళి చూడండి బండ్లు ఇట్లా పెట్టి అయితే ఉంచుతారు. బండి పాస్ కానీ కూడా మనకు జాగా అయితే ఉండదు మ్యాక్సిమం. చూసుకుని అయితే వెళ్ళాలి వాళ్ళ. కొంచెం ముంగలు పెట్టుకుంటే అయిపోయా అన్న, చాలా తక్కువ జాగా ఉంటుంది. మన బండి తిప్పుకునే కూడా జాగా ఉండదు అబ్బా, చాలా ఘోరంగా ఉంటుంది. మనకి ఇక్కడనే ఉంది పికప్ లొకేషన్ వచ్చేసి. ఎంత ఘోరంగా ఉందో చూడండి బండ్లు. మ్యాక్సిమం మనకు గంట పైన అయితే పడుతుంది ఇది డ్రాపు, గంటన్నర అట్లా కావచ్చు. ఎందుకంటే బీరంగూడ మనం ఖైరతాబాద్ నుండి అక్కడ వెళ్ళాలంటే మ్యాక్సిమం గంటన్నర ఈజీగా పడుతుంది. చూద్దాం. ఇప్పుడైతే 4:45 నిమిషాలు అవుతుంది. 6:30 అవుతుందో 7 అవుతుందో తెలియదు. తీసుకున్నా ఇక డ్రాపు ఇక్కడ పడట్లేదు కదా అన్నట్లయితే తీసుకున్నా నేను. డ్రాప్ అయితే పికప్ చేసుకున్నాం.
बैग रखो।
निकल बैग जा रहे तुम दोनों।
ऐसे ही बैग रखो।
ఇదే రాస్తా
पकड़।
अरे अरे वंशिका पकड़, वंशिका कितनी दूर से
सी तो मुझसे एसी लगा के रखो।
एक मिनट हटना। वो नहीं आ रहा ना भैया।
नहीं आ रास्ता
बाय।
360।
360।
हाँ
अभी नहीं आ रहा।
हो गया। సో ఫైనల్లీ డ్రాప్ కూడా కంప్లీట్ అయింది మనకు. అయితే డ్రాప్ మనకు ఎగ్జాక్ట్గా ఇప్పుడు టైం వచ్చేసి 6:16 నిమిషాలు అయితే అవుతుంది. మనకు ఈ డ్రాప్ కూడా ఏంటంటే 28 కిలోమీటర్లు ఉండే డ్రాపు. అయితే మనకు 360 రూపీస్ వచ్చేసింది. రెండు డ్రాప్లలోనే మనం 710 రూపాయలు ఏమైతే చేసేసినాం. 708 రూపాయలు అయితే అయింది. టైం అయితే చాలా అయిపోయింది అబ్బా. గంట 20 నిమిషాలు ఏమో పట్టింది డ్రాప్ దీనికి మనకు. చూద్దాం ఇక్కడికి వెళ్ళి మనకి ఏంటంటే మాదాపూర్ డ్రాప్ అయితే పడుతుండే. ఆ డ్రాప్ ఏంటంటే అమౌంట్ కొంచెం తక్కువ ఇస్తుండే rapido లో, అందుకోసం తీసుకోలేదు. చూడాలి, మనకు రెండో డ్రాప్ కూడా కంప్లీట్ అయింది. అండ్ ఈ డ్రాప్ తెచ్చేటప్పుడు ఏంటంటే మళ్ళీ గ్యాస్ అయితే ఒప్పించుకున్నాను నేను. గ్యాస్ మనకు 560 రూపీస్ వచ్చింది. అది 560 అండ్ మనకు 250 అంటే ఎంత అవుతుంది, 707, మొత్తం 710 రూపాయలది, 700 700 అది 810 రూపాయలది అయితే గ్యాస్ వచ్చింది మనకు. 810 రూపాయల మనకు ట్యాంక్ ఫుల్ గ్యాస్ అయితే అయిపోయింది. అండ్ ఈరోజు నడుస్తుంది, రేపు కొంచెం మధ్యాహ్నం దాకా అట్లా నడుస్తుంది. చూద్దాం ఈరోజు ఎంత అవుతుంది, ఎంత గ్యాస్ మిగులుతుంది చూద్దాం మనం. మళ్ళీ గైస్ ఈరోజు అర్నింగ్ అయితే చూసుకోవచ్చు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం rapido లో అయితే చూపిస్తాను. rapido లో చూసుకోవచ్చు. అండ్ rapido 12 దాటింది.
రెండు డ్రాప్లు 707 708. అండ్ ola లో అయితే చూసుకోవచ్చు, ola లో 5 డ్రాప్లు 656 రూపాయలు. అండ్ ola లో ఒక డ్రాప్ అయితే కొట్టినాం మనం. ola లో ఒక డ్రాప్, రెండు డ్రాపా, ఒకటే డ్రాపు 292 రూపీస్ది కదా. అండ్ మనం ఇది 200, 300, ఇది 600, 900 అండ్ 1600. అండ్ మనం ఆఫ్లైన్లో ఇది 292 రూపీస్ డ్రాప్ అయితే కొట్టినాం కదా, అది మనకు 300 రూపీస్ ఎక్స్ట్రా అయితే ఇచ్చిండు కస్టమర్, ఎందుకంటే అది గ్లాసులు ఉండే మనకు. అండ్ ఒక ఆఫ్లైన్లో ఒక ఇంకోటి 100 రూపీస్ డ్రాప్ అయితే కొట్టినా నేను. అండ్ మన క్లోజింగ్ టైం అయితే చూసుకోవచ్చు, 12:20 అయితే అవుతుంది. కానీ మనకు 10:40కే లాస్ట్ డ్రాప్ అయితే కంప్లీట్ అయింది. ఇంటికి వచ్చే వరకు చాలా లేట్ అయిపోయింది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో అయితే వెళ్దాం. Thank you so much, bye bye.